అత్తారింటికి దారేది సినిమాలో మీరు అహల్యకి సంబంధించిన సన్నివేశాన్ని చూసే ఉంటారు. త్రివిక్రమ్ గారు ఈ సన్నివేశాన్ని ఎంతో సరదాగా తెరకెక్కించారు. ఇక ఈ సన్నివేశంలో పవన్ కళ్యాణ్ గారి, బ్రహ్మానందం గారి కాంబినేషన్లో పుట్టిన కామెడీ అనేది నెక్స్ట్ లెవెల్గా చెప్పొచ్చు. సినిమా వరకు ఈ అహల్య సన్నివేశం మంచి సరదాగా కామెడీగా అందరినీ నవ్వించింది. ఓకే, కానీ అసలు నిజ జీవితంలో లేదా పురాణాల ప్రకారం అసలు ఆ రోజు ఏం జరిగింది? అసలు అహల్య ఎవరు? గౌతమముని ఎవరు? వీరిద్దరూ భార్యాభర్తలుగా ఎలా అయ్యారు? అసలు ఇంద్రుడు అహల్యపై ఎందుకని మోజుపడ్డాడు? గౌతముడు ఉదయాన్నే నదికి వెళ్ళాక మారువేషంలో ఇంద్రుడు వచ్చి ఏం చేశాడు? వీరిద్దరిని అలా ఒక్కసారిగా చూసి నిర్గంధపోయిన గౌతముడు చివరికి వారిద్దరిని ఏం చేశాడు? అసలు ఈ సంఘటన జరగటానికి గల కారణాలేంటి? ముఖ్యంగా అహల్య చేసిన తప్పేంటి? శ్రీరాముడికి ఈ కథకు సంబంధం ఏంటి? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది కనుక ఎండ్ వరకు మిస్ కాకండి. మొదటిగా అహల్య ఎవరు అనేది చూద్దాం. అహల్య బ్రహ్మదేవుని కూతురు, వారి మానస పుత్రిక. అహల్య అంటే అర్థం అత్యంత సౌందర్యవతి అని. ఎందుకంటే అహల్య శరీరంలో అణువణువు కూడా అందాన్ని వ్యక్తపరుస్తుంది. ఎలాంటి లోపం లేని అందమైన స్త్రీకి ఉదాహరణగా అహల్యాన్ని చూపించవచ్చు. ఇక మరోవైపు ఒక స్త్రీ జీవితం ఎంత కష్టమైనదో అని చెప్పేందుకు కూడా అహల్యాన్ని ఉదాహరణగా చూపించవచ్చు. ఎందుకంటే ఆమె గురించి మన పురాణాల్లో ఉన్న కథలు బహుశా ఇంకెవరికీ ఉండకపోవచ్చు. అహల్య గురించి ఒక్కో పురాణంలో ఒక్కోలా కథ వినిపిస్తూ ఉంటుంది. ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మ సరస్వతీదేవిని మెప్పించడానికి అహల్యను సృష్టించాడని చెప్తారు. అప్సరసలు మించిన అందంతో అహల్యను బ్రహ్మే సృష్టించాడని అంటారు. అంటే అహల్య కూడా సీతమ్మలాగా సర్జీవ గర్భంలాగా జన్మించిన వారని పురాణాలు చెబుతున్నాయి. అంటే తల్లి గర్భం నుంచి జన్మించినది కాదని రామాయణం పురాణ గ్రంథాల్లో ఈ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక పురాణాల ప్రకారంగా అహల్య జీవితం విషయానికొస్తే ఒకసారి బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని మెప్పించడానికి అహల్యను సృష్టించాడు. అయితే ఆ తర్వాత ఆమెను పెంచి పోషించే బాధ్యత మాత్రం గౌతమ మహర్షికి బ్రహ్మ అప్పగించాలి అనుకుంటాడు. కారణం, ఆమెను బాగా చూసుకోవడం గౌతమ మహర్షి వల్లే అవుతుందని బ్రహ్మదేవుడు నమ్మి గౌతముడి దగ్గరికి వెళ్తాడు. ఇక అలా కలిసిన బ్రహ్మ ఈ అందమైన అతిలోక సుందరి నా కూతురు అని, ఈమెను నీ ఆశ్రమంలో వదిలి వెళ్తాను, జాగ్రత్తగా చూసుకో, మళ్ళీ వచ్చి ఆమెను నేను తీసుకువెళ్తాను అని చెప్పి అహల్యను అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు బ్రహ్మ. ఇక ఆ సమయంలో గౌతముడు కూడా బ్రహ్మదేవుని ఆజ్ఞను కాదు అనలేకపోతాడు. దాంతో అలా అహల్యను పెంచే బాధ్యత గౌతమ మహర్షికి వస్తుంది. ఇక్కడి వరకు ఓకే, అహల్య ఎవరనేది మనకు అర్థమైంది. ఇక ఇప్పుడు గౌతముడు ఎవరనేది చూద్దాం. వేదకాలానికి చెందిన మహర్షుల్లో ఒకడే గౌతమ మహర్షి. మంత్రాల సృష్టికర్తగా గౌతముడికి మంచి పేరు ఉంది. ఋగ్వేదంలో గౌతముడి పేరు మీదుగా అనేక సూక్తులు కూడా ఉన్నాయి. గౌతమ మహర్షి అంగిరస వంశానికి చెందిన రాహుగణుడి కొడుకు. దేవి భాగవత పురాణం ప్రకారం గోదావరి నదికి ఆ పేరు అనేది కూడా గౌతముడి పేరు మీదగానే వచ్చింది.
గౌతముడు వ్యవసాయ భూజల శాస్త్రాల్లో చాలా బాగా ఆరితేరినవాడు. తన భౌతిక విజ్ఞానముతో సాధించలేని పనులను దైవశక్తి ద్వారా సాధించి ఎన్నో ప్రాంతాలను మంచిగా మార్చారు. ఎన్నో రకాలుగా కాలువలు, జలాశయాలు నిర్మించి ఎందరినో ఆదుకున్నాడు. ఒకసారి బాగా కరువు రావడంతో జీవరాశిని రక్షించాలని గౌతముడు తపస్సు చేశాడు. అప్పుడు వరుణదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలని కోరుకోమనగా అక్షయ జలం కావాలని గౌతముడు కోరుకున్నాడు. దాంతో వరుణుడు అక్షయ జలాన్ని గౌతముడికి ఇచ్చాడు. ఇలా తన తపశ్శక్తి ద్వారా గౌతముడు ప్రాణకోటికి ప్రాణదానం చేశాడనే పురాణాలు చెప్తున్నాయి. సో ఇది గౌతమ మహర్షి గొప్పతనం. ఇక ఇప్పుడు మన అసలు కథలోకి వెళ్ళిపోద్దాం. బ్రహ్మదేవుడు తన కూతురు అహల్యను గౌతముడి దగ్గర వదిలి వెళ్ళిన తర్వాత ahalya ప్రతిరోజు గౌతమ మహర్షికి సేవలు చేస్తూ ఆశ్రమంలో పనులను సక్రమంగా నిర్వహించేది. నిజానికి అహల్యను మహర్షి ఆశ్రమంలో నియమించినప్పుడు ఎవరికీ ఏ ఉద్దేశమూ లేదు. అహల్యను కేవలం గౌతమ మహర్షికి సేవలు చేసేందుకే నియమించాడు ఆ బ్రహ్మ అని అందరూ భావించారు. అలాగే ahalya కూడా తాను ఎలాంటి ప్రతిఫలం తిరిగి ఆశించకుండా గౌతమ మహర్షి దగ్గర ప్రతి పని చేసేది. దాంతో గౌతమ మహర్షికి కూడా ahalya సేవలు బాగా నచ్చాయి. ఆమె అంటే గౌరవం ఏర్పడింది. ఇక ఇలా కొంతకాలం గడిచింది. గౌతమ మహర్షి ఆశ్రమంలో ఉన్న అహల్యకు తీరా పెళ్లి వయసు రానే వచ్చింది. దాంతో గౌతమ మహర్షి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి అహల్యకు పెళ్లి వయసు వచ్చిందని, ఆమెకు పెళ్లి చేసి ఒక ఇంటిదాన్ని చేయండని గౌతమ మహర్షి బ్రహ్మకు చెబుతారు. అలాగే తనకు ఇచ్చిన బాధ్యత అయిపోయిందని చెప్పి అహల్యను బ్రహ్మకు అప్పచెప్పి అక్కడి నుండి గౌతమ మహర్షి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ahalya అందాన్ని చూసి దేవతలందరూ ahalya మాకు కావాలి అంటే మాకు కావాలి అని పోటీ పడతారు. ఆమెను పెళ్లి చేసుకోవాలని, అనుభవించాలని తహతహలాడతారు. అయితే అప్పుడు బ్రహ్మ వారికి ఒక పరీక్ష పెడతాడు. ముల్లోకాలని ఎవరైతే భూ ప్రదక్షిణ చేసి వస్తారో వారికి ఇచ్చి అహల్యను పెళ్లి చేస్తానని బ్రహ్మ వారికి పోటీ పెడతారు. దాంతో మొత్తానికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా అష్ట కష్టాలు పడి పోటీలో పాల్గొంటారు. అయితే ఇంద్రుడు మామూలుగానే అప్సరసలనే వదలడు. అలాంటిది ఇంద్రుడు ఇంత అందమైన అహల్యను ఆశపడకుండా ఎలా ఉంటాడు? అందుకనే తాను కూడా అహల్యను దక్కించుకునేందుకు గాను పోటీలో పాల్గొంటాడు. ఇక ఈ పోటీ గురించి గౌతమ మునికి కూడా తెలవడంతో తాను కూడా ఎందుకో ahalya తన ఇంటి స్త్రీ అయితే బాగుంటుంది అని భావించి వారు కూడా ఈ పోటీలో పాల్గొంటారు. ఇక పోటీ మొదలవుతుంది. మిగిలిన దేవతలంతా భూప్రదక్షిణ వేగంగా చేస్తుంటారు. కానీ గౌతముడు అలా చేయడు. గౌతముడు చాలా తెలివైన మహర్షి కనుక భూప్రపంచం మొత్తాన్ని చుట్టి రావడం అంటే కాస్త కష్టమే కాబట్టి ఆయన భూప్రదక్షిణ చేసి రావటానికి బదులుగా గోవు బిడ్డకు జన్మనిస్తున్న సమయంలో ఆ గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి వస్తాడు. మన హిందూ శాస్త్రంలో గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలను చుట్టి వచ్చినట్లే అని చెప్తారు. కాబట్టి ఈ ప్రదక్షిణను చేసి గౌతముడు విజయం సాధిస్తాడు. గౌతముడు గోమాతను ప్రార్థిస్తూ చుట్టూ ప్రదక్షిణలు చేసిన విషయాన్ని బ్రహ్మ తన దివ్య దృష్టితో చూస్తాడు. దాంతో గోవు భూమితో సమానమని ఆ ప్రదక్షిణను భూమి చుట్టూ తిరిగినట్టే భావించిన బ్రహ్మ అహల్యను గౌతమునికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుంటాడు. అంతేకాదు, పెళ్లి కానుకగా బ్రహ్మగిరి అనే పర్వతాన్ని కూడా బహుమతిగా ఇస్తాడు. అలాగే గౌతమ మహర్షి తెలివికి బ్రహ్మ మెచ్చి దాంతో స్వయంగా బ్రహ్మదేవుడి దగ్గరుండి మరీ ahalya గౌతముల వివాహాన్ని జరిపిస్తాడు. ఆ సమయంలో వారిని దేవతలంతా దీవించారు. కథ ఇక్కడితో సుఖాంతం అయిపోయింది అనుకుంటున్నారా? లేనే లేదు, అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది.
పెళ్లి అనంతరం ahalya గౌతముల సంసారం సాఫీగా సాగిపోతుంది. కొంతకాలానికి వారికి శతానందుడు అనే కొడుకు కూడా పుట్టాడు. అయితే అంతకుముందు అహల్యను దక్కించుకోవడానికి చాలామంది పోటీ పడ్డారు కదా, అందులో ఇంద్రుడు మొదటివాడు. కానీ పోటీలో ఇంద్రుడు ఓడిపోయాడు. అయినా కూడా ఎలాగైనా సరే అహల్యతో ఒక్కసారైనా గడపాలని ఇంద్రుడి మనసులో కోరికుంటుంది. దీంతో ఆ కామవాంఛ తీర్చుకునేందుకు గాను ఇంద్రుడు అనేక ప్రయత్నాలు చేస్తుంటాడు. కాలం గడుస్తున్నా కూడా ఇంద్రునికి అహల్యపై కోరిక పోదు. ఎలాగైనా తన కోరిక తీర్చుకోవడానికి గౌతముడు రోజూ చేసే దినచర్యలను ఇంద్రుడు పరిశీలిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంద్రుడికి ఒక నీచ ఆలోచన వస్తుంది. గౌతముడు లేని సమయంలో ahalya దగ్గరికి మారు వేషంలో వెళ్ళి ఆమెను అనుభవించాలని అనుకుంటాడు. ఇక మరోవైపు ఆ సమయంలోనే గౌతమ మహర్షి తపోదీక్ష మొదలుపెట్టారు. ఆ తపస్సు ఎంత శ్రద్ధగా ఉందంటే ఆయన చేసే తపస్సు స్వర్గాన్ని కదిలించేలా ఉంది. దీంతో ఇంద్రుడికి భయం పుట్టింది. గౌతముని తపస్సు వల్ల తన పదవి పోతుందేమో అని ఒక అబద్ధాన్ని సృష్టించి తన పదవి నిలబడాలంటే గౌతముడి తపస్సుని నేను భగ్నం చేయాలి, ఇందుకు గాను మీరు నాకు సహాయం చేయాలి అని దేవతల్ని కోరి వారి సాయం తీసుకుంటాడు. నిజానికి గౌతమ మహర్షి తపస్సుకి ఇంద్రుడి పదవి పోవడానికి సంబంధమే లేదు. కానీ ఇంద్రుడు మారువేషంలో గౌతమ ఆశ్రమానికి వెళ్లేందుకు దేవతల సహాయం పొందేందుకు గాను ఇలా అబద్ధాన్ని సృష్టించి తపస్సు భగ్నం చేసేందుకే వెళ్తున్నానని అందరిని నమ్మిస్తాడు. కానీ అతని అసలు ఉద్దేశం అహల్యను దక్కించుకోవడం. ఇక ఎట్టకేలకు ఇంద్రుడు కోడి రూపంలో గౌతముని ఆశ్రమానికి చేరుకుంటాడు. దాంతో ఇంకా తెల్లవారక ముందే ఆ కోడి కూస్తుంది. దాంతో గౌతమ ముని ఉలిక్కిపడి లేచి బ్రహ్మముహూర్తం మొదలైందని భావించి ఎప్పటిలాగానే సూర్యభగవానునికి అర్ఘ్యం ఇచ్చేందుకు వెళతాడు. అలాగే పవిత్ర జలం తెచ్చేందుకు నదికి వెళతాడు. ఇక ఇదే సమయంలో అదునుగా భావించి ఇంద్రుడు గౌతమముని రూపంలో వచ్చి అహల్యతో తన కోరికను తీర్చుకోవాలనుకుంటాడు. అయితే అహల్యకు దివ్యదృష్టి ఉంటుంది. వచ్చింది ఇంద్రుడు అని తెలిసినా దేవుళ్లకు ఇంద్రుడు రాజు కాబట్టి అతనికి లొంగిపోతుందని కొన్ని పురాణాల్లో ఉంది. అయితే మరికొన్ని చోట్ల మాత్రం నిజంగా గౌతముడే అనుకుని ahalya ఇంద్రుడితో శృంగారంలో పాల్గొంది అని మరికొన్ని పురాణాల్లో ఉంది. ఈ రెండిట్లో ఏది అసలు నిజం అనేది పూర్తి స్పష్టత లేదు. కానీ చాలామంది చెప్పేది మాత్రం ahalya నిజంగా ఆ సమయంలో అక్కడికి వచ్చింది తన భర్త గౌతముడే అనుకుంది తప్ప ఇంద్రుడు అని అనుకోలేదు అని చెబుతున్నారు. ఇక మన కథలోకి వచ్చేస్తే బయటికి వెళ్ళిన గౌతమునికి అనుమానం వస్తుంది. ఇదేంటి కోడి కూసి చాలాసేపు అయినా ఇంకా తెల్లవారలేదే అని అర్థం చేసుకున్న గౌతముడికి ఎక్కడో తప్పు జరుగుతుందని అర్థమవుతుంది. దాంతో కొంత దూరం వెళ్ళిన గౌతమ మహర్షి మరల తిరిగి వెనక్కి వచ్చేస్తాడు. తీరా మహర్షి వచ్చేసరికి ఇంద్రుడు తన రూపంలో ahalya దగ్గర కనిపిస్తాడు. ఇంద్రుడు ఇంత నీచానికి ప్రయత్నిస్తాడా అనుకుని తన వేషం వేసుకుని తన భార్యను లోబర్చుకోవాలని అనుకుంటాడా అని గౌతమ మహర్షికి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో కోపంతో ఇంద్రుడిని, అలాగే అతనితో శృంగారంలో పాల్గొన్నదని భావించే అహల్యను, అలాగే ఈ పరిస్థితికి సహకరించిన చంద్రుడిని ముగ్గురిని గౌతముడు శపిస్తాడు. ఇంద్రుడికి ఇలా సహాయం చేసినందుకు గాను చంద్రుడిని గౌతమ మహర్షి నీ ఒంటి నిండా మచ్చలు ఉంటాయని శపిస్తాడు. అందుకని చంద్రునిపై మచ్చలనేవి ఉంటాయని చెప్తారు.
ఇక ఏ అందం వల్ల అహల్యకు ఈ పరిస్థితి వచ్చిందో ఆ అందం తనకు ఉండొద్దని అహల్యను రాయిగా మారమని అహల్యను శపిస్తాడు. వీటన్నిటికీ కారణమైన ఇంద్రుణ్ణి చూసి కోపంతో ఇకపై నీ పురుషాంగం ఉండదని, దేనికోసమైతే ఈ దారుణానికి పాల్పడ్డావో అది నీ ఒంటి నిండా కలిగి ఉంటుందని ఇంద్రుణ్ణి గౌతముడు శపిస్తాడు. ఇంద్రుడు ఆశపడ్డది యోని కోసమే కాబట్టి అతని ఒంటి నిండా 1000 యోని రూపాలు వస్తాయి. ఈ విషయం ప్రపంచమంతా తెలియడం వలన ఇంద్రుడు సిగ్గుతో ఒక గుహలో దాక్కుంటాడు. ఇక ఇంద్రుడు తన బాధ్యతలను నిర్వర్తించకపోవడంతో ప్రపంచం మొత్తం స్తంభిస్తుంది. ఈ విషయాన్ని గ్రహించిన బ్రహ్మదేవుడు ఈ పరిస్థితులను చక్కబర్చేందుకు శివుని కోసం తపస్సు చేస్తాడు. దాంతో శివుడు ప్రత్యక్షం అవగానే ఈ సమస్యకు పరిష్కారం చూపమని శివుడిని బ్రహ్మదేవుడు కోరతాడు. ఇది విన్న శివుడు ఆ 1000 యోనులను 1000 కన్నులుగా మారుస్తాడు. అందుకే ఇంద్రునికి ఒంటి నిండా 1000 కళ్ళు ఉంటాయని పురాణాల్లో చెప్పారు. అలా ఇంద్రుడికి శరీరం అంతా కళ్ళు ఉంటాయి. అందుకే ఎవరైనా మనల్ని అలాగే చూస్తూ ఉంటే ఈ మనిషికి ఒళ్ళంతా కళ్ళే అని మనం ఇంద్రుడితో పోల్చేది. ఇక కొంతకాలానికి ahalya తప్పు ఏమీ లేదని గౌతమ మహర్షి తర్వాత తెలుసుకుంటాడు. కానీ ఇంద్రుడి పక్కన అలా కనిపించడంతో గౌతమ మునికి కోపం వచ్చి క్షణికావేశంలో ఆమెను కూడా నిందించాడు. నువ్వు రాయిగా మారిపో అని శపించాడు. దివ్య దృష్టితో చూస్తే ahalya తప్పు లేదని తెలుసుకుంటాడు. దాంతో చివరికి రాముడి పాదం తాకినప్పుడు నువ్వు రాయి నుంచి స్త్రీగా మారతావు అని అహల్యకు గౌతమ మహర్షి శాప విమోచన ప్రసాదించాడు. అయితే ఈ శాప విమోచనాన్ని గౌతముడు ఇలా ఇస్తాడు. ahalya, నువ్వు పాపం చేశావు కాబట్టి నువ్వు అదృశ్య రూపంలో మట్టిలో దొర్లుతూ కేవలం గాలినే ఆహారంగా స్వీకరిస్తూ తపస్సు చేసుకుంటూ వేల సంవత్సరాలు ఈ ఆశ్రమంలోనే ఉండు. దశరథ కుమారుడైన రాముడు ఈ ఆశ్రమంలో ప్రవేశించినప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది. రాముణ్ణి పూజించిన తర్వాత నీలో మోహం నశించి పరిశుద్ధురాలువై నన్ను చేరుకుంటావని చెప్తాడు. ఇక ఇలా శాప విమోచన ఇచ్చాక రాయిగా మారి ఉన్న అహల్యను అక్కడే ఆశ్రమంలో వదిలేసి గౌతముడు హిమాలయాలకు వెళ్ళిపోతాడు. ahalya ఎంతో సాత్వికురాలని ఇంద్రుడు తన భర్త రూపంలో వచ్చి సరసాలు ఆడినప్పుడు భర్తే అనుకుని మురిసిపోయింది తప్ప ఆమెకు పరపురుష వ్యామోహం అనేది కలలో కూడా లేదని కొన్ని పురాణాల్లో ఉంది. అలాగే భర్త తొందరపాటుతో శాపం పెట్టినా భర్తపై కోపగించుకోలేదని, ఆ క్షణంలో ఎవరైనా అలాగే స్పందిస్తారని తన భర్తను అర్థం చేసుకుందని పురాణాల్లో ahalya గురించి చెప్పడం జరిగింది. ఇది మిత్రులారా ahalya, గౌతమ మహర్షి, ఇంద్రుడిల కథ. ఇక ఇప్పుడు అహల్యకు శాప విమోచన ఎలా కలిగిందో తెలిపి వీడియోని క్లోజ్ చేస్తాను. రాముడు విశ్వామిత్రుడితో మిథిలా నగరానికి వెళ్తుండగా ఆ నగరానికి సమీపంలో ఒక నిర్మానుష్యమైన ఆశ్రమం కనపడుతుంది. అది చూసిన రాముడు విశ్వామిత్రుడితో ఈ ఆశ్రమం ఎవరిది, ఇక్కడ ఎవ్వరూ లేరు ఎందుకు, దీనికి కారణం ఏంటని అడుగుతాడు. అందుకు విశ్వామిత్రుడు అది గౌతమ మహర్షి ఆశ్రమం అని, ఆయన భార్య ahalya అని, ఒకరోజు గౌతముడు లేని సమయంలో ఇంద్రుడు గౌతమముని వేషంలో ఆశ్రమానికి వచ్చి తన కామకోరిక తీర్చుకునేందుకు అహల్యను అడిగాడని, ఇలా జరిగిన సంఘటన మొత్తాన్ని కూడా రాముడికి చెప్తాడు విశ్వామిత్రుడు. అలాగే రాముడిని ఇలా అడుగుతారు, స్వామి మనం ఆశ్రమంలోకి వెళ్దాము, మీరు అహల్యకు శాప విమోచన కలిగించండి అని అడుగుతాడు. అందుకు రాముడు సరే అని చెప్పి ఆ ఆశ్రమంలోకి వెళ్తాడు. అప్పటిదాకా గౌతమముని శాపం వల్ల ఎవరికీ కనపడిన ahalya రామునికి కనిపిస్తుంది. దాంతో అలా రామపాద ధూళి సోకిన ahalya రాయి నుంచి మరలా మనిషిగా మారుతుంది. తనకు శాప విమోచన కలుగుతుంది. ఆ తర్వాత రామలక్ష్మణులు అహల్యకు నమస్కరిస్తారు.
ఆ సమయంలో అహల్యకు గౌతమముని మాటలు గుర్తు వస్తాయి. దాంతో రామునికి అతిథి మర్యాదలు చేసి పూజిస్తుంది. అప్పుడు గౌతముడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు. రాముణ్ణి దర్శనం చేసుకుని పునీతురాలైన తన భార్య అహల్యను స్వీకరిస్తాడు. ఆ తర్వాత ahalya గౌతమముని దంపతులు రాముని భక్తితో పూజించుకుని తపస్సు చేసుకునేందుకు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రామలక్ష్మణులు కూడా విశ్వామిత్రుని అనుసరించి మిథిలకు వెళ్ళిపోతారు. ఇది ahalya కథ. వాల్మీకి రామాయణంలో ఈ కథే మనకు తెలుపడం జరిగింది.